వాళ్ళకి అన్నది నాకు అనవసరం. మా పార్టీ ప్రతి congress కార్యకర్తని కంటికి రెప్పలెక్క కాపాడుకుంటాం. వాళ్ళకి వాళ్ళ మనసులో ఎవరికైనా చెడు ఉద్దేశం ఉన్నా కానీ, నన్ను ఎవరైనా తిట్టినా కానీ నా ఎదురుగాకి వస్తే అన్న బాగున్నారా అని అడుగుతా.
మీ నియోజకవర్గంలో మీరంటే భక్తియా, భయమా, లేకపోతే సంతృప్తియా, లేకపోతే అభిమానమా, ప్రేమ లేదంటే మీరు వచ్చాక వేధిస్తారు?
అది నేను చెప్పద్దు. ప్రత్యర్థులు ఎప్పుడైనా కానీ వ్యతిరేకంగానే చెప్తారు. అది నేను ఎట్లా చెప్తా అండి? ఇప్పుడు నా మీద ప్రజలకేముందన్నది ప్రజలు చెప్తారు. నాకు వాళ్ళ మీద ఏం ఆలోచన ఉందన్నది అడిగితే నేను చెప్పగలుగుతా. నాకు వాళ్ళు నన్ను నేను ఎవరన్నది అంత తెలియనప్పుడు కూడా మా అత్తమామలు చేసిన సేవా కార్యక్రమాలే కానివ్వండి, వాళ్ళ సొంత డబ్బులతోటి వాళ్ళు చేసిన అభివృద్ధి అవన్నీ కూడా చూసి నా మీద నమ్మకంతో వాళ్ళ ఆడబిడ్డ లెక్క అనుకొని నన్ను గెలిపించినారు. నేను ఎమ్మెల్యే కాగానే ఏదో వేరే అయిపోలేదు. నేను ఇప్పటికి కూడా వాళ్ళ ఆడబిడ్డని, వాళ్ళ కోడల్ని, పాలకుర్తి నియోజకవర్గ కోడల్ని, వాళ్ళ ఆడబిడ్డని, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ నేను ముందుండి చేస్తాను.
మీరు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును ఓడించారు. మరి ఇప్పుడు మీకు అడుగడుగునా మీ పైన ఎట్లా ముందడుగు మీరు ఎట్లా వేస్తున్నారు ఆ పార్టీ?